Hi hello friends, welcome to back our channel. Strainer ఒకటి ఉంటే చాలు, మీరు కేజీ కేజీ వెల్లుల్లి ఉన్నా కూడా నిమిషంలో ఒలచవచ్చు. ప్లీజ్ ఈ వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఆ tips ఏమో అని చూద్దాము. టిప్ నెంబర్ 1, ఈ విధంగా వేస్ట్ బాక్స్ ఉంటుంది కదా కామన్గా అందరి ఇంట్లో. ఈ బాక్స్ను మీరు చాకును కొంచెం వేడి చేసుకొని హోల్స్ చేసుకోవాలి. మూతకు కింద బాక్స్ మూతకు కూడా 2 హోల్స్ చేసుకోవాలి. బాటిల్స్ క్యాప్స్ ఉంటాయి కదా, అవి తీసుకొని fevistick అతికించండి. సేమ్ నేను వీడియోలో చూపించే విధంగా 2 అతికించి మీరు పాత్రలు రుద్దడానికి నారు ఇచ్చేస్తారు కదా, ఇది అలాగే ఓపెన్ పెడితే బొద్దింకలు బల్లులు తిరుగుతాయి. తేమ ఉన్నప్పుడే నారు పెడితే స్మెల్ అనేది కూడా వస్తుంది, బ్యాక్టీరియా కూడా ఫామ్ అవుతుంది. మీరు ఈ విధంగా పెట్టడం వలన నీళ్లు కొంచెం కూడా ఉండదు. ట్రై చేయండి. టిప్ నెంబర్ 2, పుచ్చకాయను మనం ఎండాకాలంలో తెచ్చి ఎక్కువగా తింటాం కదా, ఇష్టం కూడా అవుతుంది. ఫస్ట్ పుచ్చకాయను తెచ్చిన తర్వాత వాష్ చేసుకుని మధ్యలోకి కట్ చేసి ఒక టిష్యూ పేపర్తో చూడండి ఈ విధంగా చేసి చూడాలి. ఈ విధంగా చేయడం వలన కెమికల్ మిక్స్ అయ్యిందో లేదో అని తెలుస్తుందండి. ఎక్కువ కలర్ ఉంది అంటే దీనిలో కెమికల్ మిక్స్ అయ్యిందని, అకస్మాత్తు కలర్ లేకపోతే కెమికల్ మిక్స్ కాలేదు అని. మీరు కెమికల్ ఉన్నది తినడం వలన మీకు ఫుడ్ పాయిజన్ కూడా అవుతుంది. చూసుకుని తినండి, ఒకసారి టెస్ట్ చేసి తినండి. నేను ఈజీ టిప్ అనేది చూపిస్తున్నాను చూడండి. పుచ్చకాయని కట్ చేయడం మీ left and right side cut చేసుకుంటే వెళ్ళాలి. ఇది చూడడానికి బాగుంటుంది. పిల్లలకు కానీ ఇంట్లో ఎవరైనా వచ్చినప్పుడు సర్వ్ చేయడానికి కట్ చేసాం కదా, దాని మధ్యలోకి కట్ చేస్తే ఇంకా ఒక shape అనేది వస్తుంది. చూడండి రెండు సైడ్లు సేమ్ నేను వీడియోలో చూపించే విధంగా చేయడం అంతేనండి. బాగా ఈజీగా కట్ చేయవచ్చు. చూడడానికి చాలా బాగుంటుందండి. పిల్లలు చాలా బాగా ఇష్టపడతారండి. డిఫరెంట్గా కట్ చేసాము కదా, ఎవరు water melon తినము అనేవాళ్ళు కూడా ఇష్టపడి తింటారు. తర్వాత రౌండ్గా ఒక స్పూన్తో ఈ విధంగా అని దాని మధ్యలోకి వేసి పిల్లలకు కొంచెం పెప్పరు సాల్ట్ వేసి ఇవ్వండి. నేను సర్వ్ చేస్తున్నానండి. చూడండి చాలా బాగుందండి. ఈ వీడియో ఇష్టమైతే ప్లీజ్ ఒక లైక్ చేయండి. టిప్ నెంబర్ 3, నేను ఇక్కడ 2 లీటర్లది ఒకటి పాతది బాటిల్ తీసుకున్నాను. కింద భాగము కట్ చేసుకున్నానండి. గీత వచ్చింది కదా, ఇక్కడ వీడియోలో చూపించే విధంగా సేమ్ దీనిపైన చాకు వేడి చేసుకుని కట్ చేసుకున్నాను. లేకపోతే కత్తెరతో అయినా కూడా కట్ చేసుకోవచ్చు. చూడండి చూపిస్తున్నాను. సేమ్ ఈ shape లో కట్ చేసుకున్నాను. సైడ్లో కొంచెం ప్లాస్టర్ వేయండి. మనం కిచెన్లో ఏదైనా పనిచేసేటప్పుడు కానీ కాయగూరలు కట్ చేసేటప్పుడు కానీ సాంగ్స్ వింటాము కదా, ఫోన్ పడిపోతుంది అనే భయం కూడా ఉంటుంది. ఫోను దీని లోపలకు పెట్టి మీకు ఏ సాంగ్ కావాలో ఆ సాంగ్ ప్లే చేసుకోవచ్చు. ఫోన్ అనేది పడిపోదు. ట్రై చేయండి. టిప్ నెంబర్ 4, నేను ఇక్కడ బాటిల్ది ముందు భాగము కట్ చేసుకున్నాం కదా, యూ ఆకారంలో మార్క్ చేసుకున్నాను. ఇది చాకును వేడి చేసుకుని కట్ చేసుకున్నానండి. మీరు రెగ్యులర్గా రైస్ చేయడానికి, పప్పు దినుసులు తీసుకోవడానికి గ్లాసు, కప్పు యూజ్ చేస్తాం కదా, ఈ విధంగా చేసి పెడితే ఎంత ఈజీగా తీసుకోవచ్చో చూడండి. రైస్లో పురుగులు పట్టకూడదు అంటే మీరు రైసు బాక్స్లో వేస్తారు కదా, అప్పుడు అగ్గిపెట్టెను అలాగే ఓపెన్ చేసి పెట్టాలి. దానిపైన ఈ విధంగా పెట్టడం వలన తొందరగా పురుగులు పట్టవు. ట్రై చేయండి. టిప్ నెంబర్ 5, మీకు ఎన్ని వెల్లుల్లి వల్చాలో అన్ని వెల్లుల్లిని తీసుకోండి. వీడియోలో చూపించే విధంగా చేతులతో ఈ విధంగా అంటే చాలండి. మీరు ఎన్ని వెల్లుల్లి ఉన్నా కూడా విడివిడిగా విడిపించవచ్చు. చూడండి, చూపిస్తున్నాను. సేమ్ ఈ విధంగా అంటే చాలండి. సపరేట్ చేసుకోండి. కొంచెం వేడి నీళ్ళలో నానబెట్టండి. ఒక 10 నిమిషాలు అలాగే వదిలేయండి. తర్వాత చూపిస్తున్నానండి మీకు స్టెయినర్లో వలచడం చూపిస్తున్నాను. మీకు ఎన్ని వెల్లుల్లి కావాలో అన్ని వెల్లుల్లిని గ్యాస్ పైన పెట్టి కొద్దిసేపు హీట్ చేసుకోవాలి. లో ఫ్లేమ్లో హీట్ చేసుకోవాలండి. పైన పొట్టు అంతా కూడా నల్లగా అయ్యింది కదా. ఇప్పుడు గ్యాస్ ఫ్లేము ఆఫ్ చేయండి. ఒక ప్లేట్లో తీసుకున్నానండి. కొద్దిసేపు చల్లగా అయితే చాలండి. మీరు పొట్టు చూడండి, ఈ విధంగా అంటే చాలండి, వస్తుంది బాగా సులభంగా. ఎన్ని వెల్లుల్లి కావాలో అన్నీ ఈ విధంగా వలచవచ్చండి. మనకు ఎక్కువ ప్రమాణంలో కావాల్సినప్పుడు ఈ విధంగా చేసి చూడండి. చూడండి, చేతులతో ఈ విధంగా అంటే చాలండి, ఎంత నీట్గా వచ్చిందో ట్రై చేయండి. తర్వాత మనము వేడి నీళ్ళలో నానబెట్టాము కదా వెల్లుల్లిని చూపిస్తున్నాను. చేతులతో ఈ విధంగా అంటే చాలండి, పొట్టు అంతా కూడా బాగా సులభంగా వస్తుందండి. నీట్గా ఒలిచి చూపిస్తున్నానండి. చూడండి ఎంత తొందరగా వచ్చిందో కదా. చూడండి, మెత్తగా అయ్యిందండి పొట్టు అంతా కూడా. మీకు ఈ వీడియో ఇష్టమైతే ప్లీజ్ ఒక లైక్ చేయండి. ఇంకా ఎక్కువ మంది నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. ధన్యవాదాలు.